దశాబ్దాల కాలంగా ప్రభుత్వాలు మారాయి, నాయకులు మారారు, వాగ్దానాలు మారుతున్నాయి. కానీ ఆ గ్రామంలో మారని మాత్రం ఒకటే, ఇప్పటి వరకు బస్సు సౌకర్యం లేకపోవడం. స్వాతంత్రం వచ్చి సంవత్సరాలు గడుస్తున్నా ఆ గ్రామంలో రోడ్డు మీద బస్సు చక్రం తిరిగే రోజు మాత్రం రావడం లేదు. గ్రామంలో బస్సు ప్రయాణం వారికి కలగానే మిగిలిపోతుంది. కనీసం ఇప్పటికైనా మమ్మల్ని పట్టించుకోండి, మేము కూడా రాష్ట్రంలో భాగమే, ఇక ఇబ్బందులు పడలేకపోతున్నామంటున్నారు గ్రామస్తులు. ఏదేమైనా బస్సు కావాల్సిందేనని పట్టుబడుతున్నారు. ఇదంతా ఎక్కడ అంటారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని వైబిహల్లి ఈ గ్రామానికి ఇప్పటికీ ఆర్టీసీ బస్సు సౌకర్యం లేదు. ఒకవేళ బస్సులు వచ్చినా ఏదైనా ప్రత్యేక సందర్భాల్లో వేసే స్పెషల్ బస్సులే. కొన్ని రోజులు గ్రామంలో తిరిగి మళ్లీ వెళ్లిపోయేవి. ఇక ప్రతిరోజు గ్రామానికి వెళ్లే ఆర్టీసీ బస్సు మాత్రం లేదు. దీంతో ఎక్కడికి వెళ్ళినా సొంత వాహనాలపైనో కాలినడకనో వెళ్లాల్సిందే. దీంతో స్కూల్స్, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు, హాస్పిటల్స్ కు వెళ్లాల్సిన వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మొదటి ఎమ్మెల్యేలు, జడ్పీ చైర్మన్లు, నాయకులు ఈ గ్రామం నుంచి వచ్చిన వారే ఉన్నప్పటికీ ఊరి ప్రజలకు మాత్రం బస్సు సౌకర్యం తీసుకురావడం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా వాగ్దానాలు ఇవ్వడమే కానీ నెరవేర్చడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మొదటి ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వైవి తిమ్మారెడ్డి, పంతొమ్మిది వందల ఎనభై రెండులో జెడ్పీ చైర్మన్ గా వైసీ తిమ్మారెడ్డి, ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వైటి ప్రభాకర్ రెడ్డి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యాన్ని వహించారు. వీరందరూ కూడా వైబీ హల్లికి చెందినవారే. అలాంటి రాజకీయ చరిత్ర ఉన్న మూడు వేల ఐదు వందల కుటుంబాలు గ్రామంలో నివసిస్తున్నా ఇంతవరకు ఒక్క ఆర్టీసీ బస్సు కూడా గ్రామంలోకి రాలేదు. మడకశిరలో ఆర్టీసీ డిపో ఉంది. అయితే డిపోకి రెండు కిలోమీటర్ల దూరంలోనే వైబీహల్లి గ్రామం ఉన్నప్పటికీ ఆర్టీసీ బస్సు సౌకర్యం మాత్రం కల్పించడం లేదు. విద్యార్థులు, వృద్ధులు, రోగులు ప్రతిరోజు మూడు కిలోమీటర్లు నడవాల్సిందే. ఎలాగోలాగో నడుచుకుంటూ వెళ్తున్నాంలే అని చాలాసార్లు సరిపెట్టుకున్నా వర్షాలు పడితే మాత్రం గ్రామ ప్రజల బాధ వర్ణనాతీతం. రోడ్డుపై గుంతలు, చెక్ డ్యాంస్లా మారిపోతాయి. దీంతో అవస్థలు తప్పడం లేదు. బస్సులు లేవు, నడిచి వెళ్లే ఓపిక లేదులే, ఆటోకి వెళ్లాలనుకునే ఇబ్బందులే, ఆటో డ్రైవర్లు వసూలు మామూలుగా ఉండటం లేదని గ్రామస్తులు చెబుతున్నారు. అధిక ఛార్జీలు వసూలు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని గ్రామస్తులు చెబుతున్నారు.
ఇక విద్యార్థుల విషయానికి వస్తే టెన్త్, ఇంటర్, డిగ్రీ విద్యార్థులు బస్సు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మూడు కిలోమీటర్ల మేర నడిచి వెళ్లాల్సి వస్తుంది. నడిచి వెళ్లే క్రమంలో ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి అని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైబిహల్లి గ్రామంలో పోనీ జనాభా తక్కువగా ఉన్నారని అనడానికి లేదు. ఆర్టీసీ డిపో సైతం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కానీ గ్రామానికి మాత్రం బస్సు సౌకర్యం కల్పించడం లేదు. ఇది కేవలం ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట అని గ్రామస్తులు అంటున్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో మారుమూల ప్రాంతమైన వైబిహಳ್ಳಿ గ్రామంలో ఇక్కడ దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు కానీ కనీస సౌకర్యాలు ఇక్కడ లేవు. కనీసం ఇక్కడ మా గ్రామానికి బస్సు వచ్చేసి ఇక్కడ దాదాపుగా నలభై సంవత్సరాలు అయితే ఉంది. అయినా కూడా అధికారులు, ఆర్టీసీ అధికారులు పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా ఇక్కడ విశేషంగా ప్రతి డిసెంబర్లో కూడా లక్ష్మీనరసింహస్వామి ఉత్సవాలు జరుగుతాయి. ఆ ఉత్సవాలకు మాత్రమే ఆర్టీసీ లాభాల కోసరం ఇక్కడ బస్సులు అయితే స్పెషల్ బస్సులు అరేంజ్ చేస్తున్నారు. కానీ అధికారులు మా గ్రామానికి కూడా వేయాలని చెప్పేసి.
కర్ణాటక ప్రాంతమైన ఐడిహల్లికి మడకశిర బస్సు మీదుగా బస్సు సర్వీసులు ఉన్నాయి. దీంతో గ్రామ ప్రజలు ఆ ఆర్టీసీ ద్వారానే ప్రయాణించాల్సి వస్తోంది. మరోవైపు వైబీహల్లికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న భక్తరపల్లి జిల్లేడుగుంటలో ప్రతి సంవత్సరం డిసెంబర్లో జాతర జరుగుతుంది. ఇక ఈ జాతరల సమయంలో మాత్రం పదుల సంఖ్యలో బస్సు నడిపి ఆర్టీసీ అధికారులు కాసులు దండుకుంటున్నారని గ్రామస్తులు చెప్తున్నారు.
సార్ వీటికి రాహంగా నేర్చుకుపోతాం సార్. తప్పమంది పోతున్నాం సార్. అనుకూలం లేదు సార్, సేవ పని లేదు సార్. ఆటో పిలిస్తే ముప్పై ఇస్తావా, ఐనూరు ఇస్తావా, వెయ్యి ఇస్తా ఉంటాడు సార్. ఏడా సార్ మేము చెప్పు, బస్సు ఉంటే పోవచ్చు రావచ్చు, తప్ప ముందుకే.
అట్లే అట్లే మాట్లాడు.
అవును సార్, ప్రమాణంగా చూడు కదా.
ప్రభుత్వాలు మారినా బాధ మాత్రం మారడం లేదని గ్రామస్తులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ అధికారులు సైతం కాసులపైనే పెట్టే దృష్టి గ్రామ ప్రజలపై పెడుతున్న ఇబ్బందులపై పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు తమ సమస్యపై దృష్టి సారించి కనీసం ఒక ఆర్టీసీ బస్సునైనా నడపాలని విజ్ఞప్తిని చేస్తున్నారు.